జిల్లాలో లోక్సభ ఎన్నికల నిర్వహణ నేపథ్యంలో పీఓ ఏపీఓల మొదటి ర్యాండమైజేషన్ పూర్తి చేయడం జరిగిందని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఎస్ వెంకట్రావు అన్నారు. మంగళవారం కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లోని లోక్సభ ఎన్నికల సందర్భంగా పీఓ ఏపీఓల మొదటి ర్యాండమైజేషన్ పూర్తి కార్యక్రమంలో అదనపు కలెక్టర్ బిఎస్ లతాక్ తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలోని అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా పీఓ ఏపీఓలకు ఎన్నికల నిర్వహణ విధి విధానాన్ని మాస్టర్ ట్రైనర్ తో శిక్షణా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లుగా ఆయన తెలిపారు. ఎన్నికల నిర్వహణకు ఐదు వేల ఆరు వందల అరవై నాలుగు మంది సిబ్బందిని ఎంపిక చేయడం జరిగిందని, అలాగే ర్యాండమైజేషన్ ను మరో రెండు దఫాలుగా చేపట్టడం జరుగుతుందని అన్నారు. అసెంబ్లీ సెగ్మెంట్లలోని ఏర్పాటు చేయనున్న శిక్షణా కార్యక్రమాల్లో పీఓ ఏపీఓలు తప్పక హాజరు అయ్యే విధంగా ఆయా నియోజకవర్గాల అధికారులు చర్యలు తీసుకోవాలని, ఆ దిశగా ఏర్పాట్లను చేపట్టాలని కలెక్టర్ ఈ సందర్భంగా ఆదేశించారు. ఈ కార్యక్రమంలోని సీఈఓ సీఈఓ అప్పారావు, ఎన్నికల విభాగం పర్యవేక్షకులు శ్రీనివాసరాజు, ఏఓ సుదర్శన్ రెడ్డి, నరేందర్, ఈడీఎం గఫర్, ఎన్నికల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.